దక్షిణ కాశీగా పిలువబడే రాఘవాపూర్ ఆ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక దాటిన తర్వాతి గ్రామమే రాఘవాపురం. రాఘవాపూర్లోని కమాన్ చెరువు అంటారు. ఇక్కడ ఒకప్పుడు ఒక రాతితో నిర్మించిన ఒక పెద్ద కమాను ఉండే అని చెప్తారు కాబట్టి ఇది కమాన్ చెరువు. కమాన్ చెరువు అంటారు కానీ కమాన్ చూసిన వాళ్ళు ఎవరు లేరు. అయితే కమాను ఉండాలి. ఆ కమానును గుర్తించే పరిశోధన ఇది.
చెరువు పై భాగం నుండి లోపలికి చూసినప్పుడు చెరువు నిర్మాణంలో ఒక దేవాలయ స్తంభాన్ని ఉపయోగించినట్లు తెలిసింది.
ఇవన్నీ సరిగ్గా లేవు, అన్ని కూలిపోతుంది.
అయితే అక్కడ ఉన్న పిల్లల్ని దిగి చూడడానికి పిలిస్తే వాళ్ళు సాహసం చేయలేదు, నేనే దిగాల్సి వచ్చింది. మరిన్ని అదనపు వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కదా, అందుకే హెల్ప్ తీసుకొని ఆ చెరువులోకి దిగిన.
చాలా ప్రమాదకరంగా ఉంది.
ఆలయ స్తంభం ది అక్కడ చూశాను. చుట్టూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది భుజాలు ఉన్న దేవాలయ స్తంభం అది.
తూము దగ్గర కమాన్ అంటాము. ఆ అప్పటి దేవాలయానికి సంబంధించిన శిథిలాలు కానీ కమాన్కి సంబంధించిన ఆ శిథిలాలు కానీ వాటిని ఈ తూముకు నిర్మించరు. అందులో ఒకటి ఈ స్తంభం, అష్టభుజి ఉన్నటువంటి ఈ స్తంభాన్ని కూడా ఆ ఈ చెరువు తూముకు వెనుక వైపు లోపలి వైపు కనిపిస్తుంది. ఇదంతా విశాలమైన చెరువు, పెద్ద చెరువు అంటారు. అంటే పెద్ద చెరువు చిన్న చెరువు రెండు ఉన్నాయి. ఇది కమాన్ చెరువు. ఇక్కడ ఈ ఇక్కడ దేవాలయ స్తంభం ఉంది. తర్వాత ఇక్కడ ఒకటి రెండు మూడు ఇవన్నీ కూడా కమాన్కి సంబంధించినవే, రాతి కమాన్కి సంబంధించినటువంటి శిథిలాలు అనమాట. అందుకే దీన్ని కమాన్ చెరువు అంటారు. కమాన్ అంటే ద్వారం. ఇది చాలా డేంజర్గా ఉంది.
కమాన్ చెరువు రహస్యం తెలిసింది కదా. ఇప్పుడు అసలుకు కమాన్ ఎక్కడ ఉండేది అంటే ఇక్కడ ఈ చెరువు పక్కనే నిర్మించిన కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి ప్రవేశ ద్వారంగా ఈ కమాన్ ఉండే. అయితే కాలక్రమంలో ఆ కమాన్ కూలిపోయింది కాబట్టి ఆ శిథిలాలతో ఈ చెరువు నిర్మాణానికి ఉపయోగించారు.
కాశీబుగ్గ దగ్గరకు వచ్చినాం.
అందుకే ఇది కమాన్ చెరువు అన్నమాట. ఈ చెరువునే కాశీబుగ్గ అంటారు. అందుకే ఇది కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. దక్షిణ కాశీగా పిలువబడే రాఘవాపూర్కి చేరుకున్నాను. ఇది కొలనుపాకకు పక్కనే ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ ప్రాంతంలో మరణించిన వారి తమ అస్థికలను ఇక్కడి కొలనులో కలుపుతారు. అందుకే ఇది దీనిని కాశీబుగ్గ అంటారు. అక్కడ ఉత్తర కాశీ, వారణాసి ఉత్తర కాశీ పక్కన గంగా నదిలో ఎముకల్ని ఎట్లయితే కలుపుతారో ఇదిగో ఈ రాఘవాపూర్లోని ఈ కొలనులో అస్థికల్ని నిమజ్జనం చేస్తారు. అందుకే ఈ ప్రాంతం అంతా ప్రసిద్ధి చెందింది. ఇక ఇక్కడి ఆలయం మరొక ప్రత్యేకత కలిగి ఉంది. ఎత్తైన రాతి కమాన్ ద్వారం ఉండే అది లేదు. తర్వాత ఈ ఆలయానికి అనేక ప్రత్యేకతలు కనిపిస్తాయి. ఆలయ నిర్మాణము, ఆలయంలో ఉండే శిల్పాలు, ఇట్లా మా తర్వాత ఆలయంలో ఉండే రంగమంటపం పైభాగంలోని శిల్పాలు అనేకం కనిపిస్తాయి. బౌద్ధ హారితి శిల్పం మరొక ప్రత్యేకతని ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఇక ఆలయంలో వివరాలు చూద్దాం. గర్భగుడి లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తుంది. గర్భగుడిలోని స్వయంభూ శివలింగము వాటిని చూద్దాం.
దక్షిణ కాశీగా పిల పిలువబడుతున్న రాఘవాపూర్ దేవాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ సింహాలు ఎదురెదురుగా చూస్తున్నాయి. కొన్ని ఆసక్తికరమైన శిల్పాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ శివలింగము, వెనుక నంది కనిపిస్తుంది. మధ్యలో ఒక భక్తుడు పూజ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా మరికొన్ని ఇక్కడ ఒక యోగి శిల్పం కనిపిస్తుంది. అంటే పెద్దగా గడ్డం పెంచుకున్న ఒక యోగి శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన శిల్పం కనిపిస్తుంది. తల కింద చేయి పెట్టుకున్నాడు, ఒక కాలు పైకి లేపాడు. ఇక్కడ అడవి పంది లాగా కనిపిస్తుంది ఒకటి, ఒక శిల్పము. ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ పైన చిన్న కొప్పు కూడా ఉంది. చెయ్యి ఇట్లా పైన చెయ్యి ఒకటి ఇట్లా చాపాడు, అంటే పడుకున్నాడు ఇట్లా. సో ఇది ఒకటైతే కొంత ఆసక్తి కలిగించేటువంటి శిల్పం. ఇక్కడ మళ్ళీ బాతులో వరుస మొదలైంది. ఇప్పుడు ఆలయానికి పూర్తిగా వెనుక వైపు ఉన్నాం. వెనుక వైపు ఇక్కడ మొసళ్ళ లాంటి మొసళ్ళు కనిపిస్తున్నాయి. అంటే దట్టంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం సున్నం వేయడం వల్ల ఆ కనిపించకుండా పోతున్నాయి. ఇక్కడ సాధారణంగా బాతుల హంసల శిల్పాలు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి హంసల శిల్పాలు మనకి ఈ పక్కనే కొలనుపాక సమీపంలో సిద్ధంకి గుట్ట పైన కూడా హంసలు శిల్పం కనిపిస్తుంది. ఆమనగల్లు ఆ ఆ గుట్ట పైన కూడా హంసల శిల్పాలు కనిపిస్తాయి. ఇట్లాంటి సింబల్స్ కూడా కామన్ గా కనిపిస్తుంటాయి. పైన కింద ఉన్నాయి. అయితే ఈ దేవాలయానికి కింది వైపు కూడా శిల్పాలు ఉండే అవకాశం ఉంది, కానీ మట్టి మొత్తం నేర్పారు. ఈ ఇది ఇది ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఇవన్నీ విడివిడి శిల్పాలు. ఇదొక రాయి, ఇదొక రాయి, కానీ ఈ రెండు రాళ్ల మధ్య ఒక నిలువుగా ఒక స్తంభం వచ్చేటట్టుగా ఏర్పాటు చేశారు. ఈ ఈ ఆలయ శిల్పకళ, ఈ నిర్మాణమే ఒక ప్రత్యేకం అని చెప్పాలి. ఇది కొలనుపాకలో కనిపిస్తుంది, సిద్ధెంకి గుట్ట పైన కనిపిస్తుంది, ఆమనగల్లు అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఇలాంటి నిర్మాణం చూస్తున్నాం. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇక్కడ కూడా మరొక శిల్పం కనిపిస్తుంది. ఇట్లా ఒక అతను వ్యక్తి ఇట్లా పడుకొని ఉన్నాడు. చాలా ఆసక్తిగా ఉంది ఈ శిల్పం.
ఇక్కడ గుర్రం కనిపిస్తుంది. గుర్రం కూడా ఆసక్తిని కలిగించే శిల్పమే. ఈ ఈ సున్నాన్ని తొలగిస్తే తప్ప ఈ శిల్పాల ప్రత్యేకత తెలియదు. ఇక నిర్మాణం చూడొచ్చు, ఒక గొప్ప నిర్మాణము ఈ గోపురం అంతా కూడా. ఇక్కడ గుర్రం శిల్పం కనిపిస్తుంది. కొన్ని ఆసక్తికరమైన శిల్పాలు. ఇక్కడ మొసలి శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ నమస్కారం పెడుతున్నట్టుగా కనిపిస్తుంది, తలకిందుల నమస్కారం అనుకోవాలి. ఇక్కడ ఆసక్తికరమైన శిల్పం, ఇది ఏమై ఉంటుందో తెలియదు. సో ఒక స్తంభం పిల్లర్ పైన బాతు హంసన. ఇక్కడైతే వృక్షం కనిపిస్తుంది. ఇక్కడ పడుకొని ఉన్నాడు మొత్తం. సో ఇది పైన చెయ్యి, తల, ఇది ఒక చెయ్యి. ఇక ఒరిజినల్గా దీని కింద కూడా మళ్ళీ బ్లూ కలర్ శిల్పం కనిపిస్తోంది. ఇటువైపు కూడా రెండో వైపు కూడా శివలింగము, నంది కనిపిస్తోంది. ఇక్కడ ఒక యోగి పడుకొని, యోగి అని అనుకోవాలి, ఒక పడుకున్నాడు. ఇక్కడ ఒక నాగుపాము పడగబట్టింది కాళ్ళ వైపు. ఇటేమో ఒక పీఠం పైన హంస కూర్చుంది. మొత్తానికైతే ఈ ఈ ఆలయానికి ఈ దిగువ భాగంలో, అంటే ఈ వర్షానికి తడవదు, ఇది ఫోకస్ కాదు వర్షానికి. ఈ కింద మొత్తం రకరకాల శిల్పాలు కనిపిస్తాయి. ప్రతి శిల్పాన్ని ఇట్లా మొత్తంగా క్లీన్ చేస్తే తప్ప కనిపించే అవకాశం లేదు. దేవాలయ స్తంభాలు ఇవి. రాఘవాపురం కాశీబుగ్గ దేవాలయంగా, దక్షిణ కాశీగా పిలిచే ఈ దేవాలయంలో బౌద్ధ హారీతి శిల్పం కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో బౌద్ధ హారీతి శిల్పం ఇంకెక్కడ కనిపించదు. ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ దగ్గరలో అనకాపల్లిలో శంకరం అనే గ్రామంలో బొజ్జన్న కొండ బొజ్జన్న కొండ పైన బౌద్ధ హారీతి శిల్పం చెప్తారు, అక్కడ కనిపిస్తుంది. కానీ ఇక్కడ విడిగా ఒక బౌద్ధ హారీతి శిల్పం కనిపిస్తుంది. ఈమె చేతిలో ఒక శిశువుని ఎత్తుకొని ఉంది. ఈమె చాలా ప్రత్యేకమైన శిల్పం అని చెప్పాలి. ఈమె కర్ణాభరణాలు చూడండి, భుజాలకి తాకి ఉన్నాయి కర్ణాభరణాలు, వృత్తాకారంగా ఉంది ఈమె సిగ మొత్తం కూడా. సో ఈ మెడలో కంఠాభరణాలు కనిపిస్తాయి. ఈమె శిశువుని ఎత్తుకుంది, ఒక చిన్న శిశువుని ఎత్తుకుంది. వీడి తల ఈమె చేతికి ఆనించి ఉంది. సో ఈ చేతిలో ఈ ఈ ఈ చేయి ఖాళీగానే కనిపిస్తుంది మనకి ఇక్కడ.
ఇది యూట్యూబ్ తయారు చేస్తున్నా.
హారితి శిల్పం పక్కనే కాళికాదేవి చాలా శక్తివంతమైన దేవతగా చిత్రీకరించారు కాళికాదేవిని. కాళికాదేవి శివుడి పైన ఒక కాలు పెట్టి నించున్న రౌద్ర రూపం, అరుదైన శిల్పం. తర్వాత ఈ కాళికాదేవి పక్కనే మరొక చిన్న భైరవ శిల్పం కూడా చూడొచ్చు.
ఇక్కడ ఇది అసలు.
గజలక్ష్మి ఉంది ఇక్కడ ఎదురుగా. గర్భగుడిలో మనకి నేలకి సమాంతరంగా కాకుండా లోపల శివలింగం కనిపిస్తుంది. ఒక సహజ సిద్ధ శిలకే శివలింగ రూపం కనిపిస్తుంది. ఇది స్వయంభూ శివలింగం అన్నమాట. ఇట్లాంటి స్వయంభూగా వెలిసిన వాటికి భక్తులకు గురి ఎక్కువ అన్నమాట. ఈ శివలింగం వెనుక భాగాన అన్నపూర్ణేశ్వరి శిల్పం కనిపిస్తుంది. ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే రంగమండపం పై భాగంలో అద్భుతమైన శిల్పాలు. అవి నిలబడి కాకుండా పూర్తిగా పడుకొని చూస్తేనే ఆ శిల్పాలు సరిగ్గా కనిపిస్తాయి.
ఆలయం పైన శిల్పాలు కనిపిస్తాయి. నటరాజమూర్తి, సప్తమాతృకలు, విఘ్నేశ్వరుడు అట్లా ఇవన్నీ కనిపిస్తాయి.
ఇక నేను నించోని ఆ శిల్పాన్ని చూడటం కాకుండా నేను పడుకొని చూశాను. ముందుగా తొమ్మిది అరలు ఏర్పరిచారు. ప్రతి నాలుగు అరల మధ్య ఒక పుష్పం కనిపిస్తుంది. ప్రతి రెండు అరలను వేరు చేస్తూ పద్మదళాలతో కూడిన విభజన కనిపిస్తుంది. ఇక ఒక్కొక్క అరలో ఒక్కొక్క అద్భుతమైన శిల్పం అన్నమాట. ఇంత అద్భుతమైన శిల్పం మనం ఇంత సమీపంలో చూడొచ్చు. అయితే ఈ ఆలయం కొన్ని వే వందల ఏళ్ళుగా తరతరాలుగా ఈ ఆలయాన్ని సందర్శిస్తూనే ఉన్నారు. కానీ పర్యాటకులు రారు. కేవలం మరణించిన తర్వాత వారి అస్థికలను కలపడానికి, పిండ ప్రదానం చేయడానికి మాత్రమే వస్తున్నారు.
ఇక్కడ అంటే ఆలయాన్ని
కానీ ఒక అద్భుతమైన శిల్పాన్ని మనం చూడటానికి ఈ దేవాలయానికి రావాలి. ఇక్కడ ఉండే హారీతి శిల్పం కావచ్చు, ఇక్కడ శిల్పకళతో ఉన్న దేవాలయ నిర్మాణం కావచ్చు, ఇక్కడ రంగమంటపం శిల్పాలు కావచ్చు, పక్కనే చెరువు, మెట్ల బావి, ఊడలు దిగున పెద్ద పెద్ద మర్రి చెట్లు, ఒక ప్రాకృతిక రమణీయమైన ప్రాంతం.
తోరణం కనిపిస్తుంది. ఇట్లాంటి
పైగా ఇక్కడి నుంచే ఆ వాగు ప్రయాణి ప్రయాణిస్తుంది. అది కొల అది కొలనుపాక మీదుగా ఆలేరుగా చేరి బిక్కేరు వాగుగా ప్రవహిస్తుంది. అంత గొప్ప నేపథ్యం ఈ గుడికి ఉంది. ఈ గుడికి ఇంకా పెద్ద రాతి కమాను కూడా ఉండే, అది కూలిపోయింది. ఈసారి మీరు కొలనుపాకతో పాటు ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని చూడటానికి రండి.
ఆలయం ఇక్కడి వరకు ఉంది. ఇది ఉపాలయం అనుకోవాలి. ఇటు కూడా ఒక మార్గం ఉంది, ఇటువైపు కూడా మార్గం ఉంది. అంటే మూడు వైపులా మార్గం ఉంది.
ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కాశీబుగ్గలో కొలను ఉంది. ఈ కొలనులోనే అస్థికలు కలుపుతారు. చాలా ప్రశస్తి కలిగిన కొలను ఇది. ఈ ప్రాంతంలో అంతా కూడా మరణించిన తర్వాత తమ పూర్వీకుల అస్థికలను ఈ ఇక్కడికి వచ్చి కలుపుతారు. అందుకే దీన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు.
తాగచ్చా? ఇవి మంచినీళ్ళేనా? ఇక్కడ కొంతమంది పర్యాటకులు కూడా వచ్చారు. అంటే ఏ పర్పస్ ఇక్కడికి వచ్చారు? ఎక్కడ సార్? ఆలేరు నుంచి వచ్చారు. అంటే ఇక్కడ ఏంటి ప్రత్యేకత, ఇక్కడికి వచ్చారు కదా? ఆలేరు ఇది చెప్పండి, ఎందుకు వచ్చారు?
అస్థికలు కలపడానికి వచ్చాము.
అస్థికలు కలుపు ఎందుకు ఇక్కడ ప్రత్యేకత అట్లా అస్థికలు ఇక్కడ కలుపుతారు?
ఇక నానాటి నుండి ఇదే ఉన్నది కాబట్టి ఇక్కడనే కలుపుతారు.
దక్షిణ కాశీగా ఉన్నట్టు.
దక్షిణ కాశీ అంటారు దీన్ని. అంటే ఇక ఆ కాశీ పోని వాళ్ళందరూ ఇక్కడ కలపచ్చు.
ఇక్కడికి వచ్చి ఇక్కడే అస్థికలు, పెద్దలకు పిండ ప్రదానాలు అన్ని ఇక్కడే చేస్తారు.
ఆహా, పిండ ప్రదానాలు కూడా చేస్తారు. ఇక్కడ అర్చకుడు కూడా ఉంటాడా?
ఆ, ఆ, ఉంటారండి, ఉంటారు.
ఆహా. కళ్యాణి చాళుక్యుల కాలం నాటి వినాయక శిల్పం. నాగబంధం కనిపిస్తుంది. పొట్ట పైన ఒక నాగబంధం కనిపిస్తుంది. చేతిలో ఉడు కుడుము కనిపిస్తుంది. రెండు కుడుములు, రెండు చేతులలో రెండు కుడుములు కనిపిస్తాయి. అంటే పాతకాలంలో, అంటే ప్రాచీన కాలంలో తొలినాళ్లలో వినాయకుడు రెండు చేతుల్లో రెండు కుడుములు పెట్టుకుంటాడు. ఆ తర్వాత తర్వాత కాలంలో ఒక చేతుల్లో దంతము, ఒక చేతిలో కుడుము, అట్లా ఉడుములు కుడుములు అట్లా కనిపిస్తాయి. పాత నాగదేవతలతో పాటు కొత్తవి కూడా ఉన్నాయి. ఇది ఈ శిల. చాలా ఈ గుడి ప్రత్యేకత ఏంది మీ ఊరు గుడికాడ?
ఆవు మేము మాకు తెలియదు, మా తాతలప్పటి నుంచే ఉందట అక్కడ.
ఆహా, అస్థికలు కలుపుతూనే ఉంటారు.
అస్థికలు కలుపుతూనే ఉండేవారు. అప్పుడు కోనేరు బాగుండే, అప్పుడు నీళ్ళు ఉండేది, అందులో పైసలు వేసేది. కోనేరు కూడా తోడిపిచ్చారు.
ఇప్పటికేస్తారు.
ఇప్పటికి కూడా వేస్తారు సార్ విరాళం ఇంత అంటే అంత గుడికి డెవలప్ చేస్తారు. ఆ పూజారి వచ్చి నుంచి ఇప్పుడు మంచిగా డెవలప్ అయింది గుడి.
చెరువు అందాలు చూడొచ్చు మనం ఇక్కడ నుంచి, గుడి దగ్గర నుంచి. బాతులు, రకరకాల నీటి పక్షులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఏ ఊరమ్మా ఇది?
ఏ ఊరు?
రాఘపురము.
ఇక్కడ ఏంది చాలా మంది వస్తారు? ఇక్కడ ఏంటిది చాలా మంది వస్తారు దేనికి?
ఎక్కడెక్కడో ఈడికే వస్తారు బొక్కలయ్య. నన్ను చెప్పని ఫోటో తీస్తున్నా.
చెప్పు,
ఇది దక్షిణ కాశీ, అదేం ఉత్తర.
మంచిగా చెప్పు, అన్నీ చెప్పు.
తాత ముత్తాతల నుంచి వస్తుంది ఇది. మా మామ మామ తండ్రి అందరూ. ఇప్పుడు నా కొడుకు చేస్తుండ అన్నట్టు. పూజారే నా కొడుకు ఈడ.
వారణాసి ఉత్తరకాశీ, ఇది దక్షిణ కాశీ.
దక్షిణ కాశీ ఇది ఎక్కడెక్కడ పేరు వెళ్ళిందా. ఎవరైనా సచిన వాళ్ళు వస్తేనే బొక్కలు తీసుకొని వస్తారు. కావాలని చూసేటోళ్ళు వచ్చేటోళ్ళు కూడా వస్తారు.
ప్రైమరీ స్కూల్ వెనకాల ఒక చింత చెట్టు కనిపిస్తుంది. చాలా ఈ చింత చెట్టు చూసారుగా, దీని మ్రాను, దీని మొదలు చాలా విశాలంగా ఉంది. బహుశా ఈ జిల్లాలోనే ఇంత విశాలమైన చింత చెట్టు మాను ఉన్నదైతే ఇది ఒకటే అని చెప్పొచ్చు. అయితే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ చెట్టు కాయలు ఒకవైపు తీపిగా ఉంటాయి, ఒకవైపు పులుపుగా ఉంటాయి. ఎందుకు అట్లా అంటే ఇందులో మనకి రెండు చెట్లు కనిపిస్తాయి. ఈ ఈ భాగము ఇటువైపు పెరిగిందంతా పులుపు ఉంటే ఇటువైపు తీపి కనిపిస్తుంది. ఇది ఇది విడిగా ఉన్నట్టుంది. అయితే తర్వాత కాలంలో ఈ రెండు చెట్లు కలిసిపోయి ఉంటాయి. అందుకని ఒకవైపు పులుపు, ఒకవైపు తీపి కాయలు అంటారు. రాఘవాపురం వచ్చినప్పుడు ప్రతి ఒక్క బంధువులు, చుట్టాలు ఈ ప్రాంతం గుండా వెళ్ళే వాళ్ళందరూ ఈ చింత చెట్టు చూసిపోతారు. ముఖ్యంగా చింతకాయలు కాసేటప్పుడైతే ఎక్కువ మంది ఈ చింత చెట్టు దగ్గరకు వస్తారు. ఒక్కొక్క ఒక్కొక్క బ్రాంచే ఒక్కొక్క చెట్టులాగా కనిపిస్తుంది. చూడండి ఎంత విశాలమైన బ్రాంచ్. ఇది ఉయ్యాల కట్టుకోవడానికి అనువుగా ఉంది. సో ఇప్పుడైతే ఓనగాయలు ఉన్నాయి. ఓనగాయ అయితే పులిపే ఉంది. చింతకాయలు కావాలి, పూర్తిగా పండు పండితే తప్ప దీని టేస్ట్ తెలియదు. చూద్దాం రెండవ వైపు ఎట్లా ఉంటాయో. ఇటు కొంచెం పులుపు తక్కువ ఉంది. చింతకాయలు అయితే తప్ప తెలియదు. వెనక వైపు రెండు నూ అదృష్టం
ప్రా ప్రాథమిక పాఠశాల వెనుక ఒక రెండు నూతన దేవాలయాలు కనిపించినాయి. ఇంకా అక్కడక్కడ కొత్త కొత్త దేవాలయాలు కనిపిస్తున్నాయి.
లో కొన్ని ఇండ్లు కనిపిస్తాయి, దాన్ని కాశీనగర్ అంటారు. ఇక్కడ ఉన్న చెరువును kashi bugga అంటారు. నిర్మించారు పోచమ్మ గుడి.
నా పేదరికం నా ఇంటి పునాదులు, దరిద్రం నా ఇంటి అలంకరణలు, దౌర్భాగ్యము నా ఇంటి సౌభాగ్యాలు, కష్టాలు కన్నీళ్లు నాకున్న సిరి సంపదలు. కష్టాల కడలి సామ్రాజ్యానికి నేను సామ్రాట్టుని, కలతో భవిష్యత్తుకు వారధి నిర్మించుకున్న మహారాజుని, ఈ లోకానికి సేవచేసే కులంలో పుట్టినోన్ని, కటిక పేదనైనా కాకి బలగం కలిగిన వాణ్ణి, పల్లవులతో ప్రాణం నిలుపుకుంటున్నోన్ని, బతుకుపాటునై దర్వేస్తున్న వాణ్ణి, కూటికి లేక తిప్పలే గాని నా గుణం సక్కని జనబలమున్నాక నాకేం తక్కువ, నాకేం తక్కువ, నాకేం తక్కువ. మాది నల్లగొండ జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం అనే చిన్న పల్లెటూరు.
కుంట పక్కన బెడ్ రాక్ ఉంది. బెడ్ రాక్ పైన మల్లికార్జున స్వామి ఆలయం నిర్మించారు. కొమరవెల్లి మల్లన్న ఆ శిల్పము, ఆ విగ్రహం ఎట్లా ఉంటుంది ఇది కూడా ఉంటుంది. ఈ బెడ్ రాక్ పైన పాదాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ పాదాల బండ చూద్దాం.
ఇక్కడ మూడు జతల పాదాలు కనిపిస్తాయి. టెంపుల్కి ఎడం వైపు కనిపిస్తాయి. మధ్యలో పెద్దవి పాదాలు, తర్వాత అంటే గొల్లకేతమ్మ బల్జ మెడలమ్మ అంటాం కదా, అట్లా విశాలమైన వాతావరణము, పక్కన కుంట, అడవి బాతులు, పక్షులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఇది రాఘవాపూర్ చరిత్ర. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.